ఈరోజు మనం తెలుసుకునే విషయం, రాఖీ తాడు ఏ మంత్రంతో కట్టాలి తెలుసా? బలిరాజును రక్షించిన తాడు ఏది? ఒక రక్షాసూత్రం దేవతల్ని కూడా రక్షించిందని తెలుసా? తెలుసుకుందాం రండి. పురాణాల ప్రకారం రాఖీ తాడుకి ఒక పవిత్ర మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతో కట్టిన తాడు భద్రతకే ప- ప్రతీక. అది ఈ మంత్రమే. ఏనో బద్ధో బలిరాజ దానవేంద్రో మహాబల తేనాత్వం అభిబధ్నామి రాక్షేమచాల మచాలః. దీని అర్థం ఏమిటంటే, ఈ తాడిని బలిరాజు చేతికి కట్టి అతను పరిపాలించాడు. అదే తాడిని నీవు ధరిస్తున్నావు. ఇది నీకు శాశ్వత రక్షణ కలిగించాలి అని. ఈ మంత్రంతో కట్టిన రాఖీ తాడు దుష్టశక్తుల నుంచి రక్షణ, ఆత్మవిశ్వాసం మరియు సద్బుద్ధిని ఇవ్వగల శక్తితో కూడినదిగా పరిగణిస్తారు. సో ఈ రాఖీ తాడు దేవతల ఆశీర్వాదం, మంత్రశక్తి, ప్రేమ బంధం కలిసిన పవిత్ర తాడు. ఇది కట్టే ప్రతి చెల్లె ఒక ద్రౌపది యమునలా, ఇది ధరించే ప్రతి అన్నలో ఒక కృష్ణుడు, యమధర్మరాజు రక్షకుడిలాగా ఉంటారు. సో అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.